అవగాహన ఎందుకోసం అవుతుందంటే అక్కడ ఏదో ఒక చిన్న లోపం అనేది కవర్ చేయడానికి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరిపి, ఇందులో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, ఒక ఐసిడిఎస్ఏ కాకుండా హెల్త్, ఎడ్యుకేషన్, పంచాయతీరాజ్, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా వారి వారి స్థాయిలో అవగాహన చేయాలని. ఈరోజు ఏంటి అంటే మనకు ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు కాకుండా బెనిఫిషరీస్, అర్హులు ఎవరైతే ఉన్నారో, గర్భిణీలు, బాలింతలు, మా ప్రీ స్కూల్ పిల్లల తల్లిదండ్రులు మా యొక్క కార్యక్రమానికి వచ్చేసి వాళ్ళు మా మెసేజ్ విని మార్పు రావాలనేసి మేము ఇక్కడనే పెట్టుకోవడం జరిగింది. మరి దీనికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా thank you. మరి టీచర్లకు గేమ్స్ ఆడిపించినటువంటి పీఈటీ గారు, మా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, గర్భిణీలు, బాలింతలు, ప్రీ స్కూల్ పిల్లలందరికీ కూడా నమస్కారం. మనము ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో 15 రోజులు పోషణ పక్షం జరుగుతుంది. మరి ఇందులో ప్రతి సంవత్సరం లాగే పోషణ గురించి అవగాహన కార్యక్రమాలు రకరకాలుగా ప్రతి గ్రామ స్థాయి నుంచి సెక్టారు, మండలము, ప్రాజెక్టు, జిల్లా ఈ విధంగా అన్నీ కూడా చేయడం జరుగుతుంది. మరి ఇందులో భాగంగా మనము ఈరోజు మనము ప్రాజెక్టు స్థాయి ప్రోగ్రామ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్కి మన ముఖ్య
పోషణ పక్షం కార్యక్రమానికి మన వేదిక మీద ఉన్నటువంటి సిడిపిఓ భార్గవి గారికి, జ్యోతి, అలాగే హెల్త్ సూపర్వైజర్ గారు ప్రేమలత గారికి, మరియు సుజాత పీటీ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్స్, మనకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మొత్తం అంగన్వాడీ మరియు పత్రికా విలేకరులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు.
ఫోటో తీస్తున్నా ఫస్ట్.
పిల్లలందరికీ నా యొక్క దీవెనలు. ముఖ్యంగా ఏ ప్రోగ్రామ్ అన్నా మనది ఎప్పుడు స్త్రీలు, గర్భిణీలు, బాలింతలే ఉంటాం. ఈసారి ప్రత్యేకత మీరెందరు ఉన్నారో పిల్లలు కూడా అంతమంది ఉన్నారు. దానికి హ్యాట్స్ ఆఫ్ టు అంగన్వాడీ టీచర్స్కి అందరికీ, పిల్లలకందరినీ కూడా తీసుకొచ్చారు. ఇక మీద ప్రతిసారి మనం అంటే మన పిల్లలతోటే మనము కార్యక్రమాలు జరిపితే that will be ఒక క్రెడిట్గా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మనకి పోషణ పక్షం ఈ 15 రోజుల కార్యక్రమం 9వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు మనం దాన్ని నిర్వహిస్తున్నాం. ఈ పోషణ పక్షంలో ఏంటంటే ప్రతిసారి సెప్టెంబర్లో జరిగే పోషణ అభియాన్ అనే ఒక కార్యక్రమం ఉంది. అది కాకుండా ఈసారి పక్షం రోజుల్లో ఏం చేస్తారంటే వీరు మనం ఇంతవరకు తెలియజేసిన అవగాహన కార్యక్రమాల్లో వాళ్ళు ఎంతవరకు అర్థం చేసుకున్నారు, అర్థం చేసుకుని వాళ్ళ యొక్క పోషక విలువలు తగ్గకుండా ఎలాగా వంటలు చేస్తున్నారు. నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆల్రెడీ మనము అవగాహన ఇచ్చినటువంటి విషయాల్లో పోషకాలకు సంబంధించి పోషకాలు పోగొట్టకుండా ఎట్లా వంటలు చేస్తున్నారు, ఏ విధంగా వంటలు, ఏ విధంగా మనం ఇచ్చిన సూచన ప్రకారం మిల్లెట్స్ అవన్నీ కూడా తమ యొక్క ఆహారపు అలవాట్లో తీసుకొచ్చుకున్నారు, అవన్నీ చూడడానికి ఈ పక్షం రోజుల్లో ఇళ్లల్లో కూడా వెళ్ళి వాళ్ళు ఇంట్లో వాళ్ళు వండే విధానం కూడా చెక్ చేస్తారు. ఇంట్లో వాళ్ళు వండే విధానంలో వాళ్ళకి ఇంట్లో వాళ్ళు ఏ విధంగా సహకరిస్తున్నారు, తమ భర్త ఏ విధంగా తను కూడా ఒకవేళ నాలెడ్జ్ ఉంటే ఏ విధంగా చేస్తున్నారు, వాళ్ళకు కూడా పోటీలు పెట్టి వాళ్ళ బిహేవియర్లో ఎంతవరకు మార్పులు వచ్చినాయి, పోషణ పక్షం కార్యక్రమాల్లో వాళ్ళ అలవాట్లలో మార్పులు వచ్చిన దాన్ని గమనించడానికి కోసం ఈ పక్షం రోజులు మనం జరుపుకుంటున్నాం. అయితే అందరూ టీచర్లు ఇక్కడ ఉన్నారు కాబట్టి అందరి ముందు ఒక మనం ఇందాక ఒక టీచర్ని చూపించాం. ఒక టీచర్ గారు వాళ్ళ లబ్ధిదారి ప్రస్తుతం గడుపుతూ ఉన్నారు. వారు అన్నారనమాట, ఎలాగైతే తను ప్రతిరోజు అంగన్వాడీ కేంద్రానికి వస్తున్నాను, వచ్చి ఇక్కడ సెంటర్లో కూర్చొని అంగన్వాడీ ఫుడ్ తింటున్నాను అని తెలియజేశారు. ఎందుకని మేము సెంటర్కి రమ్మని చెప్తున్నామంటే నలుగురు ఐదుగురు తల్లులు, ఒక నలుగురు ఆడవాళ్ళు కలిస్తే ఏదో ఒకటి వాళ్ళు సమాచారం ముచ్చట్లాడుకుంటూనే ఉంటారు. అలాగే నలుగురు గర్భిణీలు అంగన్వాడీకి వచ్చారు లేదా బాలింతలు అంగన్వాడీకి వచ్చారంటే వాళ్ళు షేర్ చేసుకుంటారు వాళ్ళ ఇళ్లలో విషయాలు కూడా. నేనేం తిన్నాను, ఏం తింటున్నాను, ఎలా ఉంది, నాలో కొత్తగా ప్రెగ్నెంట్ అయితే కనుక తనకి కడుపులో జరిగే మార్పులు ఎలా ఉన్నాయని షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకరినొకరు డిస్కస్ చేసుకునే అవకాశాలు ఉంటాయి.
ఇంకెక్కడైనా ఏమైనా తప్పులు జరుగుతుంటే కూడా దాన్ని నెమరేసుకుని కరెక్షన్ చేసే అవకాశం కూడా అక్కడ ఉంటుంది. అదీను ప్లస్ ఇందాక మనకి సిస్టర్ గారు చెప్పారు ఏంటి, నడుచుకుంటా వెళ్ళి అక్కడ తిని మళ్ళీ నడుచుకుంటా రావడం వల్ల కూడా తనకి ఒక రకమైన ఎక్సర్సైజ్ అవుతుంది. అలాగే నలుగురితో కలిసి కూర్చొని తినడం వల్ల కూడా ఆ ఒక సోషల్ బిహేవియర్, సమాజంలో నలుగురితో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏ విధంగా తినాలి, వీళ్ళ అలవాట్లు ఏంటి, వాళ్ళ అలవాట్లు ఏంటి, అన్నీ కూడా వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది. అందుకనే ఇప్పుడు స్కూల్కి వెళ్తే స్కూల్కి వెళ్ళినప్పుడే వాళ్ళకి ఫుడ్ ఇస్తారు, స్కూల్కి వెళ్ళినప్పుడే పాఠశాలలో పిల్లవాడికి అన్నం పెడతారు, అంతేనా? అట్లాంటప్పుడు అదే విధంగా గవర్నమెంట్ ప్రొసీజర్ ఏదున్నా కానీ మనకి అంగన్వాడీకి వెళ్ళినప్పుడే మనము అంగన్వాడీ కేంద్రము గర్భిణీ కానీ బాలింత కానీ వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళకి ఫుడ్ ఇవ్వబడును. దుర్గా కొంచెం సైలెంట్గా ఉండాలి.
టైర్డ్ అయిపోయారని తెలుస్తుంది. మేడం గారు చాలా సుదీర్ఘంగా అన్ని విషయాల్ని కవర్ చేశారు. పిల్లల్ని ఎలా చూసుకోవాలో మొదలు పెడుతూ, ఎలా చూసుకోకూడదో, మీరు ఏం చేయాలో మొదలుపెట్టి ఏం చేయకూడదో, ఎలాంటి ఫుడ్ తినాలో మొదలు పెట్టుకొని ఎలాంటి ఫుడ్ మనం తినకూడదు అని అన్ని విషయాల్ని కూడా తను చాలా సుదీర్ఘంగా వివరంగా మీ అందరికీ కూడా వివరించారు. సో తనకున్న అనుభవంతో మీ తన డిపార్ట్మెంట్ మీద తన అనుభవాన్ని జోడించి మీకు విలువైన సూచనలు కూడా ఇచ్చారు. సో తన సూచనలు పాటిస్తూ మీరందరూ కూడా ఏ అంటే ఆర్మూర్ అని కాకుండా ఏ అంటే అంగన్వాడీ అని కూడా అనుకోండి. సో మీరు ప్రతి దాంట్లో కూడా మొదటి స్థానంలోనే ఉండాలి డెఫినెట్గా. ఇంకా విషయం ఏంటంటే మిమ్మల్ని చాలా రోజుల నుంచి యాక్చువల్గా కలుద్దాం అనుకుంటున్నాను. ఈరోజు అవకాశం వచ్చింది. నేను ఇప్పటికి జాయిన్ అయ్యి 1 మంత్ అవుతుంది. ఎస్పెషల్ మన ఇక్కడికి వచ్చేసి 1 మంత్ నుంచి కూడా ఏదో కార్యక్రమంలో మిమ్మల్ని కలుద్దామని అనుకున్నాను. ఈరోజు ఆ అవకాశం వచ్చింది. మిమ్మల్ని అందరికీ ఈ కార్యక్రమం సందర్భంగా కలుసుకున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మీకు నిజంగా చెప్పాలంటే ఒక మనిషి ఎదుగుదలకు చాలా ముఖ్యమైనది శిశు విద్య. ఆ శిశు విద్యను అందించేది మీరు. అంటే మీకు చాలా చాలా ఓపిక ఉంటుంది. ఆ ఓపిక అనేది ఇప్పుడు కూడా చూస్తారు, ప్రతి స్టేజ్లో కూడా మేము చూస్తూ ఉంటాము. వాస్తవానికి పిల్లల్ని ఎలా చూసుకోవాలనేది మీకంటే బాగా ఎవరికి తెలియదు. ఇంతకుముందు మనం చెప్పినట్టు ఈ పోషక అభియాన్ గురించి మన విషయానికి వస్తే, మాతా శిశు మరణాల రేటు అనేది ఒకప్పుడు చాలా చాలా తీవ్రంగా ఉండేది మన దేశంలో. ఈ టెక్నాలజీ అభివృద్ధి చెందడము, మనము విద్యావంతులు కావడం అనే అంశాలు ఈ మాతా శిశు మరణాల లోటుకి తోడ్పడ్డాయి. అలాగే ప్రభుత్వ సహకారము ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు చాలా ఎక్కువ ఉంది. ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు ముఖ్యంగా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఒకప్పుడు చాలా అవగాహన లేకుండేది. సూపర్వైజర్లు అయినా అంగన్వాడీ టీచర్లు అయినా చాలా లిమిటెడ్గా ఉండేది మేము చదువుకునే స్థాయిలో అయినా ఇప్పుడైనా. బట్ ఇప్పుడు డిపార్ట్మెంట్ కూడా చాలా ఎక్స్పాండ్ అయిపోయింది. మీ సర్వీసెస్ కూడా చాలా అంటే రిమోట్ ఏరియాలో కూడా వెళ్తున్నాయి. తను చెప్పినట్టు ఎవరైతే ఇప్పుడు ఇక్కడ నుంచి బీహార్ నుంచి మనకు మైగ్రెంట్స్ వస్తుంటారు. వాళ్ళని కూడా మనము వదిలిపెట్టుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు మన దగ్గరకు వచ్చి చేస్తున్నప్పుడు మనకు మీకు ఏదైతే అందించే రేషన్ ఉందో వాళ్ళకు కూడా చేయొచ్చు. అది పెద్ద మనకు విషయాన్ని కాదు. మన దృష్టికి రాకపోవడం వల్ల అలాంటి ఇష్యూస్ జరుగుతుంటాయి తప్ప అందివ్వకపోవడం అనేది మన కాన్సెప్ట్ కాదు, మన లక్ష్యం కూడా కాదు. ఎంతమందికి వీలైతే అంతమందికి చేయడానికి ప్రభుత్వము ఉంది కూడా. మీరు ఒకటి ఏంటంటే వాళ్ళని గుర్తించడము, వాళ్ళను నమోదు చేయడము, అలా ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఉన్నారో, పిల్లలు ఉన్నారో వాళ్ళని చూసి వాళ్ళని కూడా ఎడ్యుకేషన్ అంటే మన దగ్గరికి అంగన్వాడీ పరిధిలోకి చేర్చి తీసుకురావడము, వాళ్ళకి రేషన్ ఇవ్వడము. అంటే వాస్తవానికి చెప్పాలంటేనే పోషకంగా మనము కొంచెం వీక్గా ఉంటారు. వాస్తవానికి వాళ్ళు మైగ్రెంట్స్ వస్తారు, న్యూట్రిషన్ లేని ఫుడ్ తీసుకుంటుంటారు. వాళ్ళకు వాళ్ళ సంపాదనకి ఆ పోషక విలువలకు సరిపోదు అన్నట్టు. కాబట్టి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అన్నట్టు మనకు పోషక అభియాన్ అనేది అదే. ఎవరికి ఏం తినాలనేది ఉంటుంది, బట్ ఎలా తినాలి చేయాలని కూడా లేదు. ఇప్పుడు మీ అందరికీ కూడా పాలు, గుడ్డు, ఆకుకూరలు అని చెప్పేసి ఇస్తాం. మనం ఫ్రీగా కూడా ఇస్తున్నాం. మనం ఇప్పుడు రేషన్ ఇచ్చేసి ఇస్తున్నా దాన్ని వేస్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, దాని విలువలు తెలియకుండా. బట్ అదే టైంలో ఇంతకు ముందు కంటే కూడా పిల్లల పైన శ్రద్ధ అనేది కూడా తల్లులకు పెరిగింది. మనం చూస్తూ ఉంటాం కూడా. మనకేంది ఈ చిన్న పిల్లల విషయానికి వచ్చినప్పుడు కొన్ని ఏరియాలో నేను చూసేవాడిని.